హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి నేను సాటర్డే రోజు తీసిన వ్లాగ్. సో మా ఇంట్లో lunch specials ఏమేమి తీసుకు ఏమేమి చేసుకున్నామో మీకు కూడా చూపిస్తా అని వ్లాగ్ తీశాను. సో ఈ వ్లాగ్లో మీకైతే అందరికీ తెలుస్తుంది మేము ఏమేం స్పెషల్స్ చేసుకున్నామో సాటర్డే రోజు. సాటర్డే నేను ఉన్ను అనిల్ ఇద్దరం ఫాస్టింగ్. సో అందుకనే సాటర్డే కొంచెం స్పెషల్స్ ఎక్కువగానే చేసుకుంటాము. స్వీట్ అయినా ఏదైనా ఇంకా వేరే ఐటమ్స్ అన్నీ చేసుకుంటాము. సో మా వ్లాగ్స్ మీ వరకు రావాలంటే మీరేం చేయాలో తెలుసు కదా. ఫస్ట్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇప్పుడు మనమైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు నేనైతే మధ్యాహ్నం అయింది కాబట్టి నేను లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఫుల్ హడావిడి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను షూట్ అయినా ఎడిట్ అయినా చాలా ప్రశాంతంగా చేసుకుంటాను. సో ఇప్పుడు నేనైతే లంచ్ కోసం అయితే నేనైతే పుంటికూర పప్పు అండ్ మిల్ మేకర్ అయితే చేస్తున్నాను. పుంటికూర పప్పు ఫస్ట్ టైం చేస్తున్నాను నేను. ఇన్ ఇంతకుముందు నేనైతే పుంటికూర తొక్కు చేసేదాన్ని ఎప్పటికీ, కానీ ఈసారి ఇలా ట్రై చేద్దామని ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను పప్పు. సో చాలా బాగా కుదిరింది పుంటికూర పప్పు అయితే. సో చాలా టేస్టీగా కూడా ఉండే, చాలా బాగా నచ్చింది నాకు కూడా. సో ఈ పుంటికూర పప్పులో ఫస్టే ఆయిల్లో ఫస్టే ఆయిల్లో వెల్లుల్లి జీలకర్ర దంచి అయితే వేసుకున్నాను. సో అది అంతా ఆయిల్లో కొన్ కాసేపు ఫ్రై అయిన తర్వాత నేను ఈ పుంటికూర ఆయిల్లో వేసి ఫ్రై చేశాను కాస్త పచ్చివాసన పోవడానికి. సో అది పచ్చివాసన పోయేంత వరకు అది కాసేపు ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ అయితే నేనైతే ప్యాన్ పైన వాటర్ పోసుకొని ఆ తర్వాత నేను మిల్ మేకర్ అయితే యాడ్ చేసుకున్నాను. కాసేపు అలా ఉడకపెట్టుకున్నాను మిల్ మేకర్. ఉడకపెట్టుకొని ఒక సైడ్కి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అండ్ ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను మిల్ మేకర్ కోసం. సో ఇలా అయితే చేసుకున్నాను. ఇంతకుముందు నేను మీకు ఒకటి షాబ్దాన్ చూపించాను కదా. సో ఈరోజు ఫాస్టింగ్ కదా, సో నైట్ డిన్నర్ కోసమని షాబ్దాన్ అయితే నానపెట్టేసుకున్నాను ఒక బౌల్లో. సో అది మునిగేంత వరకు మా నానపెట్టుకుంటే సరిపోతుంది. సో ఈవినింగ్ వరకు మనకు మంచిగా నానిపోతాయి. సో ఇప్పుడైతే పుంటికూర కూడా ఫ్రై అయింది కాబట్టి నేను అందులో పప్పు వేసి కాసేపు ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోస్తాను. సో ఇప్పుడైతే ఈ ఆయిల్లో నేను ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఇలా మిర్చి అండ్ ఆనియన్స్ రెండు వేసాను. వేసిన తర్వాత కొద్దిగా అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే అందులో కరివేపాకు అండ్ ఒక టొమాటో కూడా వేసుకున్నాను. టూ టొమాటోస్ కట్ చేసుకున్నాను చిన్న సైజ్వి. సో అవే అందులో వేసుకొని యాడ్ చేసుకొని అవి కూడా కాసేపు ఫ్రై చేసుకుంటాను. సో ఈ మిల్ మేకర్ ఎలా అంటే డీప్ ఫ్రై చేయట్లేదు నేను, డైరెక్ట్గానే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. సో సేమ్ మంచూరియా టైప్ లాగా చేస్తున్నాను. సో దానికోసం అయితే నేను మిల్ మేకర్ అయితే డీప్ ఫ్రై అస్సలు చేయలేదు. సో డైరెక్ట్గానే ఇలా ఉడకపెట్టేసుకొని వేసుకుంటాను. కానీ మిల్ మేకర్లో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తాము, dark soya sauce, green chilli sauce, tomato ketchup and Schezwan chutney ఇవన్నీ వేస్తారు కదా. సో అవన్నీ అయితే యాడ్ చేశాను. నేనైతే ఇంకా ఎక్స్ట్రాగా పిజ్జా టాపింగ్ కూడా యాడ్ చేశాను. సో చాలా టేస్టీగా ఉండే, ఇలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. సో ఇంకొక సైడ్ నేనైతే వాటర్ కూడా యాడ్ చేసుకొని పప్పులోకి అది విజిల్ అయితే లిడ్ అయితే క్లోజ్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకున్నాను. సో మంచిగా ఉడికిపోతుంది పప్పు కూడా. సో లాస్ట్కి అయితే ఇలా నేనైతే ఈ మిల్ మేకర్ యాడ్ చేసుకొని కాసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గించుకోండి. సో ఆ తర్వాత మనకైతే కావాల్సిన మిల్ మేకర్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నేను వంట చేసుకుంటూ నేను వాషింగ్ మిషన్లో క్లాత్స్ కూడా వేస్తున్నాను, బట్టలు అయితే వేస్తున్నాను వాషింగ్ మిషన్లో. ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత నేనైతే మళ్ళీ కిచెన్లోకి రాగానే మా తమ్ముని వల్ల కొడుకైతే వచ్చాడు. వచ్చి ఒక కోడి పిల్ల తీసుకొచ్చాడు. నాకైతే చాలా భయం, కోడి పిల్లలన్నా ఏవైనా నాకైతే భయం చాలా. సో అలాంటిది తను కిచెన్లోకే తీసుకొచ్చాడు డైరెక్ట్. నేను చూపిస్తాను కెమెరాలో కోడిని అని చెప్పేసి తీసుకొచ్చాడు. సో అతన్ని పంపించేసి వచ్చేసి మళ్ళీ నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను. సో ఇక పప్పు కూడా ఫినిష్ అయిపోయింది కాబట్టి ఇక ఇంకొక సైడ్ అయితే రైస్ అయితే పెట్టుకున్నాను. సో పప్పు బాగా ఉడికిపోయింది. సో ఇలా పప్పు కవంతో బాగా రుద్దుకున్న తర్వాత నేను అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను పప్పులోకి. అండ్ ఇంకొక సైడ్ అయితే నేనైతే పప్పు కోసం పోపు అయితే పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండిన మిర్చీలు అండ్ కొద్దిగా ఇంగువ ఇవన్నీ యాడ్ చేసుకొని లాస్ట్కి పోపు అంతా అందులో వేసిన తర్వాత వెంటనే మూత అయితే క్లోజ్ చేయండి. ఎందుకంటే ఆ పప్పులో ఉన్న పోపులో ఉన్న ఫ్లేవర్ అంతా పప్పులోకి పట్టేసి పప్పు చాలా టేస్టీగా అవుతుంది. సో ఇప్పుడు పప్పు పప్పు అయితే అయిపోయింది, మిల్ మేకర్ కూడా అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. సో లాస్ట్లో నేనైతే సిరా అయితే చేస్తున్నాను. సో సాటర్డే కంపల్సరీ ఏదైనా ఒక స్వీట్ ఉండాల్సిందే. సో అందుకనే ఈరోజైతే సిరా అయితే చేస్తున్నాను. ఈ సిరా అయితే నేను టూ టైప్స్గా చేస్తాను. ఒక్కొక్కసారి నేను మొత్తం మిల్క్లోనే చేస్తాను, ఒక్కొక్కసారి మొత్తం వాటర్లోనే చేస్తాను, ఒక్కొక్కసారి రెండు మిక్స్ చేసి చేస్తాను. సో ఈరోజు నేనైతే రెండు వాటరు ప్లస్ మిల్క్ రెండు యాడ్ చేసి చేస్తున్నాను. వన్ కప్ రవ్వకి నేనైతే two and half cups water అయితే తీసుకున్నాను. అండ్ మళ్ళీ పైకి వెళ్ళి నేను కాచి చల్లార్చిన పాలైతే పోసుకొని బాగా కలిపేసుకుంటే మనకు సిరా అయితే రెడీ అయిపోతుంది. Hope you like my video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.
So నా మీల్ ప్లేట్ ఇలా రెడీ చేసుకున్నా. రైస్, పాస్తా, పల్లీల కర్రీ, పుంటికూర పప్పు, మిల్ మేకర్, స్వీట్.
అన్నట్టు చెప్పడం మర్చిపోయా, పిల్లలు అడిగారని పాస్తా కూడా చేశాను.